ఏంటి చికెన్ అండ్ బాస్మతి రైస్ చూసేద్దాం, ఎలానో చేసేద్దాం. చూడండి, బౌల్ పెట్టుకొని ఫోర్ ఫోర్ స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆమ్లెట్ కోసుకున్నట్లు ఆనియన్స్ మూడు కోసుకొని వేయించుకోవాలి. తర్వాత మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత బిర్యానీ ఆకు, ఒక టమేటా, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత ఇలా మ్యాగీ మసాలా చికెన్ వస్తుంది, టూ టే టూ వేసుకోవాలి ఫ్రెండ్స్, టూ క్యూబ్స్ వేసుకోవాలి. తర్వాత బాగా ఎర్రగా వేగిన తర్వాత పసుపు హాఫ్ టు హాఫ్ స్పూన్ వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం పుదీనా వేసుకొని ఎర్రగా వేగించాలి. తర్వాత గరం మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక స్పూన్ వేసుకున్నాను నేను గరం మసాలా పొడి పెట్టుకున్నాను మిక్సీలో కొట్టి. తర్వాత చికెన్ ఒక కేజీ తీసుకొని ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆ వాటర్ కూడా నేను రైస్లో వేస్తున్నాను. ఒక గ్లాసు వాటర్ పక్కకు తీసుకున్నాను. తర్వాత నాకు కావాల్సింది టూ గ్లాసెస్కి త్రీ అండ్ హాఫ్ గ్లాస్ వేసాను వాటరు. తర్వాత తగినంత ఉప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్. బాస్మతి రైస్కి కొంచెం వాటర్ తక్కువనే పడుతుంది. చూడండి, బా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు నేను రైస్ వేసుకుంటున్నాను. తర్వాత చికెన్ చూసేద్దాం ఫ్రెండ్స్. చికెన్ ఫ్రై ఎలా చేసేద్దాం చూడండి. నేను టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తర్వాత చికెన్ చికెన్ వేసాను ఫ్రెండ్స్ ఫ్రై చేసేదానికి. తర్వాత రైస్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ రైస్ రెడీ అవుతుంది. తర్వాత నేను ప్లేట్ పెట్టేసి సిమ్లో పెట్టేశాను. ఇప్పుడు చికెన్ చూద్దాం ఫ్రెండ్స్. నేను చికెన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత చికెన్ వేసి ఒక టమాటా వేసాను ఫ్రెండ్స్. తర్వాత మనము పెప్పర్ పౌడర్ ఒక స్పూన్ వేసుకున్నాను. కారం కారం కూడా ఒక స్పూన్ వేసుకున్నాను ఫ్రెండ్స్, రెడ్ చిల్లీ పౌడర్. తర్వాత ధనియాల పౌడర్ రెండు స్పూన్లు వేసుకున్నాను. కొబ్బరి పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక స్పూను గరం మసాలా వేసాను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసాను చూడండి ఫ్రెండ్స్. కరివేపాకు వేయడం వల్ల స్మెల్ బాగుంటుంది. తర్వాత లాస్ట్లో ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రైస్ చూద్దాం ఫ్రెండ్స్, అయిపోయిందేమో. ఇప్పుడు రైస్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. చికెన్ చూద్దాము, ఎర్రగా వేగిపోయిందేమో. ఎర్రగా వేగిపోయింది ఫ్రెండ్స్. నూనె కూడా బాగా పైకి వచ్చేసింది చూడండి. ఇప్పుడు రైస్ చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, బాగా పొడి పొడిగా రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు నా ఛానల్ని, ప్లీజ్ ఫ్రెండ్స్. తర్వాత మనం తీస్ మనం ఎర్రగా వేయించి పెట్టుకున్న చికెన్ ఇప్పుడు సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్. రైస్ పైన చూడండి, ఇలా రైస్ పైన వేసుకొని ఒక టూ.